రండి మేడం.
మీ మేడం లేరా?
ఉన్నారు. ఏం చేయించుకుంటారు?
ఫేషియల్.
Okay madam.
వద్దులే, పెడిక్యూర్.
సరే మేడం.
వద్దులే, హెయిర్ కట్. వద్దులే.
అసలు ఏం కావాలి మీకు?
మీ మేడంని పిలువు, ఆవిడికి తెలుసు నేనేం చేయించుకోవాలో.
మీరేం చేయించుకోవాలో మా మేడం డిసైడ్ చేస్తారా? మేడం లోపల ఫేషియల్ చేస్తున్నారు.
సరే, ఐబ్రో షేపింగ్ కావాలి.
ఓకే సరే.
కాదు, మీ మేడమే చేయాలి.
తొక్కలో 10 రూపాయల ఐబ్రో షేపింగ్కి ఇంత డిస్కషన్, దానికి మా మేడం.
10 రూపాయలేంటి?
అదే నాకు ఇందులో 10 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉందని చెప్తున్నా, మీరు కంగారు పడకండి.
అబ్బా, మీ మేడం ఎక్కడా?
అయిపోయింది చూడండి, సూపర్ ఉన్నాయి మేడం మీ కళ్ళు.
నా కళ్ళు సూపరే, కానీ ఏంటి ఐబ్రో షేపింగ్? అందుకే మీ మేడం కావాలని అనేది.
అరే ఏమైంది మేడం, చక్కగా థ్రెడ్డింగ్ చేసా, కరెక్ట్ షేప్లో ఉన్నాయి.
ఇది ఒక షేపా? అదే మీ మేడం అయితే కరెక్ట్గా చేసేవారు.
ఏంటి మీరు మాటి మాటికి మేడం మేడం అని ఈ తొక్కలో ఐబ్రో షేపింగ్కి?
ఏమైంది? హలో జయ గారు, చెప్పండి.
చూడండి థ్రెడింగ్ ఎలా చేసిందో.
అవును, చాలా బాగుంది కదా.
అదే మీరైతే ఎంత బాగా చేస్తారు. ఇప్పుడు మీరే సెట్ చేయాలి.
అవును, బాగా చేయాలి కదా. ఉండండి, నేను సెట్ చేస్తా. ఇప్పుడు చూడండి.
అరే వా, ఇప్పుడు నా కళ్ళలో ఆ అందం, మొహల్లో ఆ చందం. అందుకే మీ దగ్గరికే వస్తా.
పిచ్చి కస్టమర్.